నమస్కారం, LJC TV NEWS కి స్వాగతం. ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయడానికి పేద సామాన్య మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి రాష్ట్రాన్ని అమ్మాలని అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు. మరి వీటినేమి అంటారు అచ్చెన్నాయుడు గారు? మరి విశాఖపట్నంలో ఊర్సా కంపెనీకి రూపాయికే మూడు వేల కోట్ల రూపాయలు విలువైన భూములు ఇవ్వడాన్ని రాష్ట్రాన్ని అమ్మడం అనరా? పవన్ కళ్యాణ్ గారి సన్నిహితుడు టీజీ విశ్వప్రసాద్ కి పన్నెండు వందల ఎకరాల భూమిని కేటాయించడానికి రాష్ట్రాన్ని అమ్మడం అనరా? ఊర్సా కంపెనీకి విజయవాడ నగరం నడిబొడ్డులో ఐదు వందల యాభై కోట్ల రూపాయలు భూముల్ని ఆయాచితంగా లీజుకు ఇవ్వడాన్ని రాష్ట్రాన్ని అమ్మడం అనరా?
చాలా మంది మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. పెన్షన్ రాకపోయినా, ఏ పథకం రాకపోయినా మీకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇంతవరకు ఆ పథకం గురించి ఎక్కడ మాట్లాడాలా, ఎక్కడ మాట్లాడాలా? ఏంటంటే దాని గురించి కూడా ఈ రాష్ట్రాన్ని అమ్మాలని కొత్త మాట మాట్లాడుతా ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని ఎవరి కోసం అమ్ముతారు? ఆడవాళ్ళకే నెలకి పదిహేను వందల రూపాయలు డబ్బులు ఇవ్వడానికంట ఈ రాష్ట్రాన్ని అమ్మాలని మాట్లాడుతా ఉన్నారు. అదే ఒక రూపాయికి ఒక రూపాయికి మూడు వేల కోట్ల రూపాయలు భూములు ఇస్తే ఈ రాష్ట్రాన్ని అమ్మడం అంటారా దాన్ని? చెప్పండి. ఒక రూపాయికి మూడు వేల కోట్ల రూపాయల భూములు ఊర్సా కంపెనీకి విశాఖపట్నంలో ఇస్తే దాన్ని ఈ రాష్ట్రాన్ని అమ్మకం చేయడం అనరా? అనరా? పవన్ కళ్యాణ్ గారి మిత్రుడు టీజీ విశ్వప్రసాద్కి పన్నెండు వందల ఎకరాలు భూమి ఇస్తే దాన్ని రాష్ట్రాన్ని అమ్మడం అనరా? పేద సామాన్య మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇస్తేనంట రాష్ట్రాన్ని అమ్మడం అంటారట. ఒక రూపాయికి మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఇస్తే దాన్ని అమ్మకం అంటారా రాష్ట్రాన్ని? పవన్ కళ్యాణ్ గారి మిత్రులు టీజీ విశ్వప్రసాద్కి పన్నెండు వందల ఎకరాలు ఇస్తే దాన్ని రాష్ట్రం అమ్మడం అనరా? విజయవాడ నగరం నడి పొద్దున కంట్రోల్ రూమ్ దగ్గర ఈ రోజున లులు కంపెనీకి ఐదున్నర ఎకరాల భూమి, వందల కోట్ల రూపాయల భూమి అయాచితంగా ఇస్తే దాన్ని ఈ రాష్ట్రాన్ని అమ్మడం అనరా?